ఈరోజు అరకు నియోజకవర్గము అక్క బిడ్డ వాళ్ళకు ఉపాధి కల్పించడం అంటే చేస్తూనే అతను సక్రమమైన తండ్రి అవుతాడు లేకపోతే క్రమంలో ఇటువంటి నిరంకుశ పాలనతో అంతమంది ఉంటాయనే ఉద్దేశంతో జనసేన బీజేపీ కూటమి కూటమిగా ఏర్పడి ఈ రోజున ఇంకొంచెం ఎనర్జీ ఈ రోజు వేదికపై ఉన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి బిజెపి నుంచి పోటీ చేస్తున్న రాజారావు గారికి అలాగే అరుగు ఇన్ఛార్జ్ ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించినా సరే తన అభ్యర్థిత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు కోరిక మేరకు మన్నించి బిజెపి అభ్యర్థికి సమర్థ సమర్థించిన గారికి అలాగే అరకు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్గా ఉన్న జనసేన అధ్యక్షులు చిరంజీవి గారికి ఉన్న ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ అధికారులు ఐ మీన్ మూడు పార్టీల నుంచి పదాధికారులుగా ఉన్న వారికి ముఖ్య కార్యకర్తలుగా ఉన్న సీనియర్ లీడర్స్ కి ఇక్కడ వచ్చిన నా అక్క చెల్లెలందరికీ మంచం పుట్టే పెద్దబాయిల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎండనగా ఇక్కడ నించుని ఈ మీటింగ్ లో ఏం చెప్తారు మేము మళ్ళీ అది తీసుకెళ్లి చెప్పాలి అని ఆలోచిస్తూ మీ అందరూ కూడా మద్దతు ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా శిరస వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను మొత్తం సభ సభ్యులు కూడా వేదించుకుంటున్నారు మైక్ ఇస్తూ ఇస్తూ అమ్మ ఫోన్లు ఎత్తండి అని చెప్పారు నేను దానికి ఒక సమాధానం చెప్పిన తర్వాత మీ దగ్గర మొదలు పెట్టాలి అరకు పార్లమెంట్లో అరకు అసెంబ్లీలో ఐదు నియోజకవర్గ ఐదు మండలాలు ఉన్నాయి ఆరు ఉన్నాయి ఆరు బండ్లాలు ఆరు మండలాల్లో ఉన్న నాయకులు ఫోన్ ఎత్తుతేనే రాజారావు ఫోన్ జామీ అయిపోతుంది ముప్పై ఎనిమిది మండలాలు మూడు మున్సిపాలిటీలు ఇంత మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇక్కడ సమస్యలను నేను ప్రతి ఒక్కటి కూడా పరిష్కార దిశగా నేను కృషి చేయడానికి దయచేస్తాను అలాగే మీరే ఇప్పుడు పెద్ద మీ ఎదురుగా నేను కూర్చొని ఫోన్ మాట్లాడుకుంటే మీ అభ్యంతరం వ్యక్తపరుస్తారు అలాగే నాయకులు అందరు ఎదురుగా ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడటం అనేది నార్మల్లీ మాట్లాడను ఎప్పుడు సమయం ారీఖుని అరకులో ఆఫీస్ ఓపెన్ చేయడానికి మేము అన్ని రెండోది విద్య మనకు అందట్లేదు వైద్యం సరిగ్గా అందట్లేదు డాక్టర్లు ఉండట్లేదు మందులు ఉండట్లేదు ఇప్పటికీ డోల కష్టాలు తప్పట్లేదు గిరిజన ప్రాంతాల్లోకి ఇంకా రోడ్ల సౌకర్యం పూర్తి అదే చూస్తే మనకి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు మనకి ఇస్తున్నా సరే మన గిరిజనులందరికీ సొంతంటి కళ నెరవేర్చాలంటే ఇందాక మనం రాజారావు చెప్పారు ఎవరికి ఇల్లు లేవు ఇల్లు రావట్లేదు ఇల్లే కాదు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన హాయిగా షూటింగ్ చేసుకోవచ్చు వేల Gracias. no జైలు వెళ్తాడు రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్తాడో సైకో కదా ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా హాస్పిటల్కి వెళ్తాడు ఎక్కడికి వెళ్తాడో మనకు తెలియదు కానీ మన ప్రజలు మాత్రం మనం ఒకటే చెప్దాం హలో ఏపీ బై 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 వైసీపీ వైసీపీ వద్దు మాకు మాకు జగన్ అంతే కదా మాకు జగన్ వద్దు మనకి మంచి పరిపాలన కావాలి you're going to i <laughs> no,